నమస్కారం బిఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం నేను మానస ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు భారతీ శంకర పీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గారు ఉన్నారు గురుగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు ఈ నెల ఇరవై తొమ్మిదిన అమావాస్య రాబోతుంది కదా అమావాస్య కీడుతో రాబోతుంది అని అంటున్నారు అసలు ఎవరికి కీడు అలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది అంటారు తప్పకుండా అమ్మ ఎత్తే దేవా మహిత్వా సానో యజ్ఞం సువీరం మా జీవితంలో ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి నెలకి ముప్పై తిథులు పౌర్ణమి నుంచి అమావాస్య వరకు అమావాస్య నుంచి పౌర్ణమి వరకు పదిహేను పదిహేను ముప్పై తిథులు నందతిథి రిక్తతిథి భద్రతిథిని మూడు వస్తాయి ముప్పై తిథులలో మూడు రకాల తిథులు ఉంటాయి నందతిథి రిక్తతిథి భద్రతిథి అంతే ఏ తిథి కూడా వస్తు వస్తు కీడు తీసుకురాదమ్మా అదొకటి మనం గమనించాలి ఎందువల్లనంటే భారతదేశం కాదు యావత్ ప్రపంచంలో కీడు అనేటువంటిది కేవలం ఒక మనిషి నుంచి మాత్రమే ఆపాదిస్తుంది కదా తిథి నుంచి కీడు వస్తుందా ఒక మనిషి నుంచే కీడు వస్తుంది కీడుకు మూలం ఒక మనిషి మనం బాగుంటామని చెప్పి మన మీద పడి ఏడవటము మన గురించి పక్క వాళ్ళకి చెడుగా చిత్రీకరించడం ఇటువంటివి అనేక రకాలుగా కీడు అనేటువంటిది ఒక మనిషి మాత్రమే చేయగలిగినటువంటి విన్యాసం ప్రకృతిలో ఏ తిథి కూడా కీడును తలిపెట్టదు తలపెట్టదు మరి అమావాస్య కీడు అంటే మనం మనుషులం అందరం కలిసి చేసినటువంటి కీడుకి ప్రకృతి ప్రకోపమమ్మాది ప్రకృతి ప్రకోపం మనం ఎంతటి నీచాతి నీచమైన మనుషులం తెలుసమ్మా తెలియదు కదా తెలియదు వింటారా చెప్తా చెప్ప చెప్పిందరో తప్పుకుంటారా ఓకే అటువంటి అంటే అంత నీచమైనటువంటి మనుషులు ఎందుకు బ్రతికుతారా చచ్చిపోతే బాగుంటుంది అని నేను అనకూడదు అన్నమాట కానీ తప్పదు ఎందువల్లనంటే ఎన్నో రకాల జీవాలను పాకేవి ఎగిరేవి ఈదేవి దుర్లేవి పురులేవి అది ఇది ఏమీ లేదు దేన్ని వదలట్లేదుగా అన్నిట్లను చంపుకు తింటున్నారు ఫోని ఒకదాన్ని టప్ చంపేసి తినేస్తున్నారో లేదుగా మొన్న చూసాం కొన్ని వీడియోస్ కీడు అని దానికి మూలం చెప్తున్నాను నేను మొన్న వీడియోస్ చూసా అంటే అక్కడ నేను లేని కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ చేసినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో ఆ మనిషికి ఖచ్చితంగా బ్లేడ్ పెట్టి రెండు వేలని చెక్కి చక్కగా పెట్టుకొని ఆ నూనెలో ముంచేవాడిని ఆ వేడి వేడి నూనెలో ఆ రెండు వేలని ముంచేవాడిని ఖచ్చితంగా జైల్లో పెడతారేమో ఒక మనిషిని హింసే ఒక మనిషిని హింస పెట్టాడు అని చెప్పి నష్టమేం లేదు ఇంకొక మనిషి చేయడానికి ఆలోచిస్తాడు ఒక కప్పని శరీరం నుంచి చర్మం తీసేశారు అది బ్రతికి ఉంది చచ్చిపోలే ఆ కాళ్ళు ఇలా పట్టుకొని నూనెలో ముంచుతుంటే అది కాళ్ళు పైకి తన్నుకుంటుందమ్మా అది అది పాపమా పుణ్యమా అది చెయ్యవచ్చా చెయ్యకూడదా నీచమైన మనుషులు అంటానికి నేను కరెక్ట్ అయిన మాట అన్నానా అనలేదా ఇంకొకటి పాపం జలపుష్పాలు చేపలు అంటారు మనకి రీల్స్లో వస్తూ ఉంటాయి దాన్ని నీళ్ళలోంచి తీసి ఒక ప్లేట్లో పెట్టి వేడి వేడి నూనె నీళ్ళు దాని మీద పోస్తే అది తోకూపుకుంటూ గిలగిల కొట్టుకుంటుంటే దాని మించే తీసి దాని రోట్లోనే పెట్టి అది బ్రతుకుండంగా దాన్ని కోసుకుని తింటుంటే అది ఎంత బాధపడుతుంది ఎన్ని కన్నీళ్ళ ఉసురు ఎన్ని కన్నీళ్ళ ఉసురు కర్మ ప్రారంభం ఇది కాదమ్మా చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందేగా అవును ఇంత ఉసుర కర్మ ఎవరిని వదిలిపెట్టదమ్మా ఏదో ఒక రూపంలో అంతకంత తిరిగి ఇచ్చేస్తుంది అందులో ఎలాంటి సందేహము లేదు నేను ఒక చిన్న కథ చెప్తే పర్లేదా చెప్పండి గురుగారు ఒక దినట్లో వెళుతున్నాడు ప్రయాణం ఇదే ఒక మామిడి చెట్టు కనిపించింది మామిడి చెట్టుకి చక్కటి కాయలు కనిపించినాయి కాళ్ళు ఏం చేసి తక్కు నాగిపోయినాయి అక్కడ కళ్ళు చెట్టుని చూసి కాళ్ళు చెట్టు వెళ్ళినాయి చెయ్యి ఏం చేసింది కాయ కోసింది చెయ్యి కాయ కోసింది నోరు తెరుచుకుంది పళ్ళు కొరికి అంతవరకు బాగానే ఉంది తోటమాలి చూశాడు బెత్తం పట్టుకొని వీప్ మీద బాతున్నాడు కాళ్ళు పరిగెడుతున్నాయి నోరు అరుస్తుంది కళ్ళు ఏడుస్తున్నాయి చేతులు తులుస్తున్నాయి కర్మేగా ఇది ఏ కాళ్ళు ఆగి ఏ కాయి చూసావో ఆ కాళ్ళతో చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఏ చేతితో కోసి నోరు తెరిచి పళ్ళతో కొరుకు తినావు నువ్వు ఏం తప్పు చేయని వీపేం చేసింది దెబ్బలు తింటుంది నోరా వైపుకు చేయదు అని చెప్పి మన పెద్దవాళ్ళు అంటారు కదమ్మా కొన్ని కొన్ని వాళ్ళు ఊరికే అనరమ్మా ఇటువంటి ఉంటాయి మన సామెతలు అనుకుంటాం నోరా వైపుకు చేదు మనం మాట్లాడే మాట అనుసరించే మన గతులు ఉంటాయని అంటారు చూసారా వీప్ మీద నాలుగు దెబ్బలు వేసేవాడు మనం పరిగెత్తాం ఈ కాలలేగా అప్పుడు చూసి ఆగింది అప్పుడు చూసి ఆకుండా వెళ్ళిపోతాయి దెబ్బలు తినవుగా అంటే చేసినటువంటి కర్మకి శిక్ష అనుభవించాల్సిందే తప్పదు కనుక మనం చేసేటువంటి అకృత్యాలకు ఈ జీవహింసలకు కొంతమంది మనుషుల్ని ఎంత చిత్రవధ చేస్తున్నారు కూడా తెలుసు మామూలు చిత్రవధ కూడా కదమ్మా చూస్తున్నాం రోజు మనం కొన్ని కొన్ని చోట్ల మనుషులను డబ్బు అప్పిచ్చి ఏ రకంగా అప్పు ఇచ్చిన వాళ్ళు ఎంత ఏడిపిస్తున్నారు అప్పు తీసుకున్న వాళ్ళు ఎంత ఏడిపిస్తున్నారు అని చూస్తున్నాం కదా ఎంత చేసినప్పుడు ఇంతమంది కన్నీళ్ళ ఉసురు మహాప్రళయంలాగా కూటమితో వస్తుందమ్మా అమావాస్య కీడు అని మీరు ఎందుకు అడిగారు కానీ అమ్మా మనమే కీడంతే మనిషి అంతేనే కీడు కీడంతేనే మనిషి ఒక పులి వెనకాల ఇంకొక పులి వెళ్తుందిగా దానికైనా భయం వేస్తుందా ఇవాళ ఒక మనిషితో ఒక మనిషి వెళ్ళాలంటే అంత భయపడుతున్నాడు ఒక మనిషితో ఒక మనిషి స్నేహం చేయాలని ఎలా ఉండాలన్నా బయటికి నవ్వుతున్న లోపల యేక్షణలో ఏం చేస్తారో ఒక రకమైన భయం తోటి ఉన్నారుగా ఒక క్రూరమైన జంతువుని చూసి మనం భయపడాలి ఒక క్రూరమైన జంతువుని చూసి ఇంకొక పులి స్నేహంగా వెళ్తుంది ఇంకోటి ఇంకోటి తెలుస్తుంది కానీ ఒక మనిషి నుంచి ఇంకో భయపడుతున్నాడు ఈ చేసినటువంటి అపకర్మలకు అకృత్యాలకు శిక్ష అనుభవించాలా వద్దా అనుభవించాల్సింది కాబట్టి ఈ అమావాస్యకి భగవంతుడు షష్ఠగ్రహ గ్రహ కూటమితో ముందుకు వస్తున్నాడు అమ్మా షష్ట గ్రహ కూటమితో ముందుకు వస్తున్నాడు ఆరు గ్రహాలని పాప గ్రహాల్లో పద్దెనిమిది నక్షత్రాల వారికి తాట కూర్చోబెడతాడు అని చెప్పుకున్నాం పద్దెనిమిది నక్షత్రాల గురించి తాట తీసుకూర్చోబెడతాడు సందేహమే లేదు అందులో అందులో కూడా చెప్పాడు పెదో పని చేస్తే చేశావు ప్రాయశ్చిత్తానికి మించిన పాపం లేదుగా ప్రాశ్చిత్తం చేసుకో కనీసం ఇది నుంచి బయటపడగలుగుతావు భగవంతుడికి ఆగ్రహాన్ని తప్పి అనుగ్రహాన్ని పొందుతావు కనీసం అనుగ్రహాన్ని పొందకపోయినా ఆగ్రహాన్ని మాత్రం తప్పించుకోగలుగుతావు కనుక ప్రాయశ్చిత్తం చేసుకున్నారు దానికి ఇప్పుడు మనం కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొన్ని రకాల పరిహారాలు ప్రాయశ్చిత్తాలు చేసుకోవాలి అనుకోవడానికి ఇదేనమ్మ మూలం ఓకే అమావాస్య అనేటువంటి స్వతహాగా ఎప్పుడూ విశేషమైంది అమావాస్యంగానే మనము భౌత ప్రేత యక్ష బ్రహ్మరాక్షసమధూత శాకిని ధాకిని హాకిని హాకిని సర్పస్వాపద ఇలా తాంత్రిక ప్రక్రియలు చేయడానికి చాలా విశేషమైందని మనం భావిస్తూ ఉంటాం భగవంతుణ్ణి పదిసార్లు ఆరాధిస్తే వెయ్యి సార్లు ఆరాధించిన ఫలితం భగవంతుడు ఇస్తాడు అటువంటిది అద్భుతమైనటువంటి కొన్ని కొన్ని అమ్మా మెరుపుదిగా వచ్చిపోనట్టుగా వచ్చి వెళ్తుంటాయి కొన్ని కొన్ని అటువంటిది వచ్చింది కాబట్టి ఆ ఒక్క మెరుపు చాలు చెట్టు మీద పడితే చెట్టు నాశనమే ఇంటి మీద పడితే ఇల్లు బట్టం పడిపోతుంది అవునా పడదమ్మా అటువంటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనల్ని కాపాడ కాపాడగలిగే దేవత ఎవరైనా ఉన్నారు అంటే సాక్షాత్తు కైలాసనాథుడీశ్వరుడు రెండు కామాక్షి అమ్మవారు కనుక ఇందాక చెప్పింది కానీ ఇప్పుడు చెప్తుంది కానీ ఏది ఏమైనా సరే ఈ అమావాస్య అనేటువంటిది మనమందరం చేసినటువంటి అకృత్యాలకు క్రూరమైన చర్యలకు దుర్దోషాలకు అవహేనలకు అపనిందలకు అవమానాలకు ఎంతోమందిని మనం ఏడిపిస్తే అన్ని కన్నీళ్ళ ఉసురు పెను ప్రమాదమై షష్టగ్రహ కూటమి రూపంలో మన మీదకి రాబోతుంది కనుక చేసాం తప్పు చేశాం ప్రాయశ్చిత్తం ఆ ప్రాయశ్చిత్తాన్ని చేసుకోగలిగితే అందురోజు మనం బయటపడతాం కాబట్టి కామాక్షి అమ్మవారి దగ్గర గౌహతి ఇరవై ఎనిమిది వెళ్ళిపోయి ఇరవై ఎనిమిది రాత్రి ఇరవై ఇరవై తొమ్మిది ఉదయం అమావాస్య ఉందమ్మా రెండు రోజులు ఉంది కనుక ఆ రాత్రి అక్కడ నిద్ర చేసుకొని అక్కడ ఆరాధన చేసుకొని బయటికి రాగలిగితే మాత్రం సర్వదా శతధ సహస్రధ అనేకధ అపరి అపరిమిత క్షేమం లాభం యశస్సు వర్చస్సు ఆయుష్ వాళ్ళకి అమ్మా అది పరిస్థితి కనుక అమావాస్య ఏదో కీడు వస్తుంది అమావాస్య కీడు వస్తుంది అంటే కీడు అంటే అర్థం తెలియని వ్యక్తి ప్రతివాడు కూడా అమావాస్య కీడుది అమావాస్య కీడుది అంటారు మనిషే కీడు మనమే కీడు కాదంటమ్మా అవును నేను ఇక్కడ కూర్చున్నా మీరు అక్కడ కూర్చున్నారు నేను మనస్సులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నానో మీకు తెలుసా మీరు నా గురించి ఏం నాకు తెలుసా అది మంచిగా ఆలోచించవచ్చు చెడుగా ఆలోచించవచ్చు ఏ అమ్మాయి నన్ను ఇక్కడ కూర్చోబెట్టి ఇష్టం వచ్చి అడుగుతుందని నేను అనుకోవచ్చు ఏనేంటి అసలు ఏమాత్రం కూడా ఆలోచన లేకుండా మొహం మీద ఎట్లా చెప్తున్నాడు ఇలా ఎవరైనా చెప్తారా అయితే ఏ రకంగా అని మీరు ఆలోచించవచ్చు కానీ ఇదొకటి చెప్తుంది ఇదొకటి ఆలోచిస్తుంది ఇదొకటి మాట్లాడుతుంది ఏమైనా సంబంధం ఉందా అటువంటి చేసే అకృత్యాలకి ఇప్పుడు మన శిక్షణ అనుభవించడమే కీడమ్మ అంటే మనం చెరపకురా చెడేవు ఎవరు తీసినో ఒక కూతురు వాడే పడతాడట్టుగా మనం చేసినటువంటి కీడికి మనమే అనుభవిస్తాం ఇప్పుడు దాని నుంచి బయటపడాలంటే అమ్మ అనుగ్రహంతో బయటపడాలి కాబట్టి కామాక్ష్యామ్మ వారి దర్శనానికి వెళ్ళి అక్కడ చేసేటువంటి ప్రక్రియలతో పరిహారాలతోటి బయటపడి క్షేమంగా ఉండాలని కోరుకుంటారు అన్న ఓకే గురుగారు చాలా చక్కగా వివరించారు ధన్యవాదాలు